ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కుర్మంతి mixing అయినటువంటి దూడ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనం మరి క్లార్ mixing అని చెప్పుకోవచ్చు. మరి మంచి కలర్ కనిపిస్తుంది, అలాగే దిట్టంగా కూడా. దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తాను నేరుగా మరి మన మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీదేనా? ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు చెప్తున్నా.
అరవై ఐదు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మంచి సైజ్ గల కూడా అని చెప్పుకోవచ్చు. దీని కలబాగలు అయితే చూస్తున్నారు. ఎన్ని పళ్ళతో ఉండదనా?
ఆరు వందలు.
అరవలతో ఉండదా? ముర్రలతో ఉండదు కదా, పట్టలతో ఉండదు. మరి ఏ పక్క వస్తుంది సేద్యంలో? సేద్యంలో ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరిస్తుందా? ఏ ఊరు మీది?
రంగాపురం.
రంగాపురం, ఆదోని మండలమా? ఆదోని మండలం, పెద్ద కరూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు రైతులట. మరి సేద్యం పనులు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే ఇలాంటి కూడా మీ దగ్గర ఉన్నట్లయితే, లేదా మరి మీకు కావాలనుకుంటే అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి మంచి సైజు గల కూడా అని చెప్పుకోవచ్చు కదా, కనిపిస్తుంది. మీ పేరున? పరమేశ్. మీ నెంబర్ చెప్పు. డబల్ తొమ్మిది యాభై తొమ్మిది తొంభై ముప్పై రెండు అరవై రెండు. రైట్ ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. అరవై ఐదు అంటే అరవై పైననే. ఎంత? అరవై మూడు కాడ అడిగినారు కదా ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది కదా కోడే. మరి మంచి సైజు గల కోడే అని చెప్పుకోవచ్చు. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Red Bull అని చెప్పుకోవచ్చు. ఉంది కూడా.